అందరికి నమస్కారం. పైకి లాగరా. అందరికి నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ చందేరి ఫ్యాబ్రిక్ అండి. మీరు కావాలంటే ఇలా కట్టుకోవచ్చు, లేదా డై చేసుకోవచ్చు. చందేరి ఫ్యాబ్రిక్ అనమాట. సో లాస్ట్ టైం మనం ఇవి పెట్టామండి, మంచి హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇంకా ఈ నాలుగు చీరలు ఉన్నాయి, అందుకే ఇందులో కలిపి పెట్టారు నా క్లియరెన్స్ సేల్లో. లాస్ట్ టైం ఈ డిజైన్ ఒకే ఒక చీర వచ్చింది, మేము ఇవాళ చూడడం. మొన్న ఒక కస్టమర్కి పెట్టాము, మళ్ళీ ఇంకొక పీస్ ఉంది అంతే. ఇవి మొన్న లాస్ట్ టైం రాలేదు, అన్ని చెక్స్ అలాగే వచ్చి. ఇది ప్లెయిన్ బుట్టీస్ అనమాట. బ్లౌజ్ అయితే వస్తుందండి. సూక్ష్మ లోపాలు ఉంటే ఉంటే, లేకపోతే లేదు. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆరు మీటర్లు ఉంటుందిలేమండి, బ్లౌజ్ ఉండదు. ఆరు మీటర్లు చీరలు అంత అయితే ఆరు మీటర్లు పక్కా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి టూ నైంటీ నైన్ అండి. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈ టూ శారీస్ జస్ట్ కొంచెం వేరియేషన్ అండి, అంతే. పెద్ద వేరియేషన్ అయితే ఏం కనబడతలేదు నాకు. బార్డర్లోనే వేరు, మొత్తం చీర అంతా ఒకటే వచ్చింది. సో టూ నైంటీ నైన్. ఇదిగోండి, ఇది కూడా ఒక పీసే, మనకు అనిపించలేదు మనకి. మిడిల్ ఆఫ్ the శారీలో ఇలా వస్తుంది, పైన కింద ప్లెయిన్ వస్తుందండి, మిడిల్లో డిజైన్ వస్తుంది. సింగిల్ పీసే ఉందండి, నిజంగా సింగిల్ పీస్ ఇవి మాత్రమే ఉన్నాయి. అండ్ స్కిప్ చేయకుండా చూడండి, ఈ వీడియోలో మంచి కలెక్షన్ అయితే ఉంది అండ్ యూజ్ అవుతుంది పిల్లలకి. ఇప్పుడు కాలేజీలు టైల్ కదా, పిల్లలకి డ్రెస్సెస్కి వాటికి బాగా యూజ్ అయ్యేటటువంటి కలెక్షన్ అయితే ఉంది. సో ఇది కూడా జస్ట్ టూ నైంటీ నైన్కి మీకు అవైలబిలిటీలో ఉందండి. ఇది వచ్చరికి small checks with gap border. దీని pricing also two ninety nine అండి. సో ఇది వచ్చరికి ఆర్గంజా అండి, ప్లెయిన్ వచ్చింది. లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను కదా, ఆర్గంజా ప్లెయిన్ లెహంగాలా కుట్టించుకొని పర్పుల్ కలర్ ఓన్ వేసుకున్నారు ఒక యూట్యూబరు, చూపించాను కదా. సో అలా డిజైన్ చేసుకోవచ్చండి. అండ్ దీని pricing also two ninety nine అండి. ఇక్కడ వరకు టూ నైంటీ నైన్లో చూసారు కదా. ఇప్పుడు చూపించేవన్నీ జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అండి. నేను ఒకసారి వీడియో నైంటీ నైన్ చెప్పేటప్పుడు ఇందులో లెనిన్ ఫ్యాబ్రిక్, డోలా ఫ్యాబ్రిక్ రెండు రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అయితే బ్లౌజ్ అన్నా ఉండకపోవచ్చు, లేదంటే పళ్ళు అయినా ఉండొచ్చు. ఓకేనా? బ్లౌజ్ అన్నా ఉండకపోవచ్చు, లేదా పళ్ళు అయినా ఉండకపోవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి మాత్రం ఉండకపోవచ్చు. దట్టు ఏదైనా మిస్టేక్ తగిలితే తగలచ్చు. ఓన్లీ లాంగ్ ఫ్రాక్ పర్పస్ కనుక్కునే తీసుకోండి. లక్కీగా శారీగా యూజ్ అయిందంటే హ్యాపీగా యూజ్ చేసుకోండి, లేదు అంటే లాంగ్ ఫ్రాక్ పర్పస్కి మాత్రమే తీసుకోండి. పక్కా డ్యామేజ్ శారీస్ మళ్ళీ ఎక్కడున్నాయని అడగద్దండి, ఇవి మాత్రమే ఉన్నాయి కాబట్టి క్లియరెన్స్లో పెడతాను. Just ninety nine rupees only అండి. Just ninety nine rupees only. Long frock పర్పస్కి మాత్రమే తీసుకోండి. మళ్ళీ మేము చీర అనుకున్నామండి, చీరగా కావాలి, మిస్టేక్ ఎక్కడుందో చూపించండి అన్నది. నేను పెట్టేది జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అండి. నైంటీ నైన్కి పెడుతున్నాను. ఇవి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మన ఖరీదండి. మేము నైంటీ నైన్కి పెడుతున్నాము, ఎందుకంటే కొన్ని వాటిలో బ్లౌజులు రాలా, కొన్ని వాటిలో పళ్ళులు రాలా. మేము ఇబ్బంది పడద్దు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. తీసుకున్న ప్రతి రూపాయికి మళ్ళీ మనం వర్తబుల్గా ఇవ్వాలి కాబట్టి జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి పెడుతున్నాము. లాంగ్ ఫ్రాక్ పర్పస్కి మాత్రమే యూజ్ చేసుకుంటామని తీసుకోండి. ఇన్ కేస్ శారీగా సరిపోయిందంటే లక్కీ అండి. నైంటీ నైన్కి ఏమొస్తుందండి, శారీగా సరిపోయిందంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మీరు లక్కీయే. సో చూసుకుని తీసుకోండి. ఏది ఓపెన్ అయితే చేయనండి. ఇది మన కాంతా వర్క్లు కూడా ఉన్నాయి ఇందులో. Just ninety nine rupees only. Ninety nine అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. ఫ్రీ షిప్పింగ్ అడగద్దు, దయచేసి ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. నైంటీ నైన్ రూపీస్. చూడండి ఎంత బాగుందో కలెక్షన్. ఇదిగో నేను శాంపిల్ కూడా చూపించిన, ఇదిగోండి ఇలాగా సో చూడండి ఇలా అంచు మొత్తం పోయింది. ఇలా ఏదైనా ఉండొచ్చు, ఏదైనా యాక్సెప్ట్ చేస్తాం అనుకుంటేనే తీసుకోండి. లాంగ్ ఫ్రాక్ పర్పస్కనే తీసుకోండి. శారీగా యూజ్ అయితే యూజ్ చేసుకుంటారు, కానీ శారీగా తీసుకుని మాకు లాంగ్ ఫ్రాక్కి పిల్లలు లేరు కుట్టించడానికి, ఆడపిల్లలు లేరండి కుట్టించడానికి అవ్వదు రిటర్న్ తీసుకోండి అలా కూడా అనొద్దు. ఎందుకంటే కొంతమంది అంటారు ఏదైనా మిస్టేక్ వచ్చిందనుకోండి మనం చెప్పినా కూడా మాకు ఆడపిల్లలు లేరండి కుట్టించడానికి అవ్వదు సో రిటర్న్ తీసుకోండి అనేవాళ్ళు కూడా ఉంటారు. అందుకే ఇవన్నీ ఉండకూడదు కాబట్టి నేను క్లియర్గా మీకు ఓపెన్గా చెప్పేస్తున్నానండి. లాంగ్ ఫ్రాక్ పర్పస్కి మాత్రమే తీసుకోండి దయచేసి. Only ninety nine rupees. మీరు కట్ చేసుకుని రెండు ముక్కల చీరలా వాడుకుంటారా? రెండు ముక్కల చీర కూడా రాదండి. ఇన్కేస్ మూడు ముక్కల చీర కూడా నైంటీ నైన్కి రావట్లేదండి. నూట యాభై లేనిదే మూడు ముక్కల చీర లేదు. ఇవి చీర ఎంత బాగుంది తెలుసా, సూపర్ ఉంటుంది చీర. ఇది కూడా అంతే, తగలను కూడా తగలవు ఇట్లయితే మిస్టేక్ అదే మనం చెప్పను, అదే ఉంటాయి ఉంటాయనే తీసుకోండి. నైంటీ నైన్ రూపీస్కి ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ టూ నైంటీ నైన్లో శారీస్ కూడా సూపర్ ఉన్నాయండి, మంచి రివ్యూస్ ఇస్తున్నారు టూ నైంటీ నైన్ శారీస్. ఎవరికి ఏది పాసిబిలిటీ ఉంటే అది తీసుకోండి. అప్పుడే అయిపోయినాయి అని కూడా అనొద్దు. వాంటింగ్ ఉన్న వాళ్ళే మెసేజ్ పెట్టండి, ఎందుకంటే కొంతమంది అడిగి వదిలేస్తారు, బట్ సిన్సియర్గా తీసుకుందాం అనుకునే వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి. సో చూసుకుని వాంటింగ్ ఉంది పర్వాలేదు ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. జస్ట్ నైంటీ నైన్కి మీకు బ్యూటిఫుల్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది చూడండి మ్యాష్మీలో, ఓకే ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్ప్రింటే ఉంది. అలా ఏదైనా ఉండొచ్చు, ఉండొచ్చు అనుకుని తీసుకుంటే బెటర్ అంతే. నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ అండి. Pick any sari ninety nine rupees only ninety nine అండి. సో వీవింగ్ డిఫెక్ట్ అయినా రావచ్చు, మిస్టేక్ డ్యామేజ్ అయినా రావచ్చు, బ్లౌజ్ వచ్చినా కూడా అలా మిస్టేక్ ఉండొచ్చు, బ్లౌజ్ రాకపోయినా కూడా మిస్టేక్ ఉండొచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, అండర్లైన్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చినా మిస్టేక్ ఉండొచ్చండి, బ్లౌజ్ రాకపోయినా మిస్టేక్ ఉండొచ్చు, పళ్ళు వచ్చినా మిస్టేక్ ఉండొచ్చండి, పళ్ళు రాకపోయినా మిస్టేక్ ఉండొచ్చు. సో క్లారిటీ ఇచ్చేస్తున్నానండి. వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి ఈ శారీ చూసారా, ఇలా వీవ్ డిఫెక్ట్ ఉంది, సపోజ్ డ్యామేజ్ లేదు కానీ వీవ్ డిఫెక్ట్ ఉంది. సో అడ్జస్ట్ అయ్యి వాడేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఇంట్లో వాడేసుకోవచ్చు, లేదు మేము లాంగ్ ఫ్రాక్ పర్పస్కి తీసుకుంటాం అనుకున్న వాళ్ళు సో అలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. అందుకని క్లారిటీగా చెప్తున్నామండి. సో don't miss collection అండి. వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఇంత ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ రావండి, ఈ ప్రైజ్లు కూడా ఇవ్వాలన్నా ఇవ్వలేమండి అటువంటి collection. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.